హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి మీషో నుంచి నేను డిఫరెంట్ కార్డ్ సెట్స్ కలెక్షన్స్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నవి. అలాగే మీషో చాలా లేటెస్ట్గా అయితే కనుక లాంచ్ చేసినటువంటి eight different variety co-ord suits అయితే కనుక తీసుకొచ్చాను. స్టైలిష్గా వేసుకోవచ్చు, షాపింగ్స్కి, మూవీస్కి, మీకు కన్వీనియంట్ అనుకుంటే ఆఫీస్కి అట్లా కూడా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. మెయిన్గా అయితే మాత్రం కొంచెం స్టైలిష్ అండ్ యూనిక్గా అయితే కనుక ఇవాళ కాన్సెప్ట్స్ కూడా అన్నీ కూడా ఉండబోతున్నాయి. అండ్ రీసెంట్గా కూడా మనం చాలా డిఫరెంట్ కార్డ్ సూట్స్ అయితే కనుక ఇచ్చామండి. టూ పార్ట్స్లో ఇచ్చాను యాక్చువల్గా, రెండిట్లో కూడా టూ, దానిలో ఒకటి దీనిలో ఒకటి అని కూడా చూపించాను. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది ఆ వీడియోకి. అండ్ ఈ రోజు కూడా అయితే కనుక మీషోలో ఈ మధ్య కాలంలో మనకి చాలా లేటెస్ట్గా అయితే కనుక మీషో లాంచ్ చేసినటువంటి కొన్ని మంచి కలెక్షన్స్ అండి కార్డ్ సెట్స్లో అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చున్నాను. అలాగే నా సారీ ఎలా ఉంది చెప్పండి. మీషోలో తీసుకున్నానండి. సో చాలా బాగా అనిపించింది. ఇంతకుముందు నేను ఈ సారీని శ్రీరామనవమికి కట్టుకున్నాను. సో మళ్ళీ అయితే లోపలే ఉండిపోయింది. సో ఈ మధ్యకాలంలో మళ్ళీ ఎందుకో ఏదో చిన్న ఫంక్షన్ లాంటిది ఉండి సారీస్ అన్ని బయటికి తీసేటప్పుడు ఈ శారీ గుర్తొచ్చింది అనమాట. సో ఇంకొకసారి కట్టుకుందాం అనేసి అయితే కనుక బయటికి తీసాను. దీనిలో పింక్ కూడా అవైలబుల్గా ఉందండి. బట్ నాకు ఈ బ్రిక్ కలర్ అసలు లేకుండే. పింక్ అంటే యావరేజ్ మనకి అన్ని శారీస్లలో ఎక్కడో ఒక దగ్గర తగులుతూనే ఉంటుంది కాబట్టి నేను కొంచెం బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉందనేసి లెనిన్ కాటన్ అండి. మీకు వాష్లో కూడా ఎక్కడ షింక్ అవ్వడం అట్లా ఏమి ఉండదు శారీతోని. షార్ట్ రీల్ కూడా నేను పోస్ట్ చేస్తాను. సో చాలా బాగుంది. నేను సింపుల్గా అయితే కనుక నెక్ బ్లౌజ్ ఇలా నార్మల్గానే కుట్టించుకున్నాను అని కూడా చెప్పానండి. యాక్చువల్గా ఆ రోజు వీడియోలో కూడా ఒక జ్యువెలరీ వీడియో చేశాను అప్పుడు, అప్పుడే చెప్పాను యాక్చువల్గా. సో అదే శారీ యాజ్ యూజువల్గా అయితే కనుక నేను మీకు షేర్ చేయడానికి తీసుకొచ్చాను. హై నెక్ బ్లౌజ్ అండి. సో ఇది నా blouse details and sari details. Card సెట్స్తో పాటు మీకు నేను డిస్క్రిప్షన్లో శారీ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. పింక్ కూడా చాలా బాగుంది, కాకపోతే నాకు ఈ షేడ్ లేదని తీసుకున్నాను అంతే. సో రెండు రెండే, మీకు నచ్చింది తీసుకోండి. దాంట్లో ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు అది కూడా అయితే కనుక వచ్చేస్తుంది. సో చూడవచ్చు మీరు. పింక్ ఒకవేళ బాగుంటుంది అనుకుంటే పింక్కి వెళ్ళిపోవచ్చు. ఇది టూ పీస్లో అయితే కనుక వచ్చిన అన్ని కార్డ్ సెట్స్లో డిఫరెంట్ కలర్స్లో అయితే కనుక తెప్పించినటువంటి డిజైన్స్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక టూ పీస్ అండ్ చాలా అంటే ఎట్లా అంటే కొన్నేమో వర్క్ వచ్చేలాగా, అలాగే కొన్నేమో మనకి లైక్ ఇట్లా ఇట్లా ఏంటంటే మనకి కొంచెం డీసెంట్గా అట్లా సింపుల్గా ఫ్రెండ్స్తో బయటకు వేసుకుని వెళ్ళాలనుకున్న అట్లా కూడా అయితే కనుక ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అన్నిటినీ కూడా అయితే కనుక తెప్పించాను. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గా ఉన్నాయి. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇవన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో దీనిలోనే మరొక సెట్ అనమాట. ఇది కూడా మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే చాలా క్లియర్గా అర్థమవుతుందండి ఎలా వచ్చింది డిజైన్స్ ఏంటి అనేది కూడా మీకు కంప్లీట్ కాన్సెప్ట్స్ అనేవి అర్థమవుతాయి. సో ఇప్పుడు మనం క్లియర్గా అయితే కనుక ఓపెన్ చేసి చూసుకుందాము ఎలా ఉండబోతున్నాయని. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా జాగ్రత్తగా చూసి ఉన్న వాటిలో మంచి కలర్స్ పెట్టానండి. కొన్నిట్లో మీకు కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి, కొన్నిట్లో మాత్రం ఓన్లీ సింగిల్ కలర్ చార్ట్ మాత్రమే అయితే కనుక అవైలబుల్గా ఉందన్నమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. సో ఇప్పుడైతే కనుక మీకు వీటన్నిటిని కూడా ఓపెన్ చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేశాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఇందులోంచి మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే మనకి డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఎలా ఉన్నాయో చూసుకోండి, ఫ్యాబ్రిక్స్ ఏంటి ఎలా ఉన్నాయో అన్నిట్లో కూడా ఆల్ సైజెస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే కనుక కార్డ్ సూట్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. డెఫినెట్గా నేను నా అంటే లైక్ వీడియోలో మీకు కమింగ్ సూన్లో అయితే కనుక ఈ కార్డ్ సూట్ సెట్కి సంబంధించి కూడా నేను మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. అంటే వేసుకున్న తర్వాత ఆఫ్టర్ వేర్ లుకింగ్ ఎలా ఉంటాయి అనేది కూడా డెఫినెట్గా నేను మీకు పోస్ట్ చేస్తానండి, చెక్అవుట్ చేయండి. అండ్ ఆ వరకు అయితే కనుక డెఫినెట్గా మీరు తీసేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇట్లా అమ్మాయి బొమ్మతోనైతే కనుక ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చిందండి. అంటే థ్రెడ్ వర్క్ సాలిడ్గా ఇచ్చారనమాట. అస్సలు మీకు వాష్లో కూడా పోదు, బ్రష్ చేసినా కూడా పోదండి. చాలా క్లియర్గా అయితే కనుక చూపెడుతున్నాను నేను మీకు దీని డిజైన్. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా క్లోజప్ లుక్ చేస్తా, కావాలంటే మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి. నైస్ ఫ్యాబ్రిక్ అండ్ చక్కగా వీ నెక్ లైన్ పైన అయితే కనుక వచ్చి ఉండింది. అండ్ హ్యాండ్ కూడా చాలా క్యూట్గా ఇట్లా లైక్ ఎల్బో లెంత్ వరకు అనేది అయితే కనుక స్లీవ్స్ వచ్చేసి ఇక్కడైతే కనుక ఒక చిన్న కుచ్చులాగా కూడా ఇచ్చారు. నేను చాలా డీటెయిలింగ్ ఇస్తున్నానండి. సో మీరు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీకు మీషో ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్ మీద లింక్ మీద క్లిక్ చేస్తారో ఇంటర్లాక్ ఉంది, ఇంకేమైనా దానిలో డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ అనేవి కూడా మీరు చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్ వచ్చిందండి. నేను ఇవాళ అన్నీ తీసుకున్నవైతే కనుక ఎల్ సైజు ఇక్కడ ట్యాగ్ మీద చూపించేస్తున్నాను. ఇదైతే కనుక ఫ్రంట్, ఇదైతే కనుక మనకి దీని యొక్క ప్యాంట్ యొక్క డీటెయిల్స్. అండ్ టూ సైడ్స్లో కూడా దీనికైతే బాటమ్కి పాకెట్స్ అయితే కనుక వచ్చాయండి. సూపర్ స్టైలింగ్ ఉంటుంది వేస్తే, ట్రస్ట్ మీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా క్లాసీ అండ్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్ అవైలబుల్గా ఉంది. సో వేసుకున్న లుక్ అయితే కనుక ఈ వీడియోలో నేను ఇవ్వలేకపోయినా, సో మీకు ముందు ముందు అయితే కనుక డెఫినెట్గా వేసుకున్న లుక్ ఎలా ఉందనేది కూడా నేను మీకు పోస్ట్ చేస్తానండి. సో ఆ వరకు మీకు ఏదైనా నచ్చితే మాత్రం తీసి పెట్టేసుకోండి. ఇది కూడానండి ఫ్యాబ్రిక్ సో సాఫ్ట్ సిల్క్ పైన అయితే కనుక ఉందన్నమాట. దాని మీద మళ్ళీ మనకి త్రీ డీ ప్రింట్లో వచ్చినటువంటి ఈ ఫ్లవర్ డిజైన్ ఫ్రంటే కాదు మనకి బ్యాక్ కూడా ఇలాగే వచ్చింది. Nice neck line, long sleeves పైన అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ అవైలబుల్గా ఉందండి. సాఫ్ట్ సిల్క్స్ ఉంటాయి కదా ఆ ఫ్యాబ్రిక్ అనమాట. ఇట్లా లాంగ్ స్లీవ్స్ పైన అయితే కనుక మనకి స్లీవ్స్ అనేది వస్తున్నాయి. అలాగే ఫ్యాబ్రిక్ ఇక్కడ మీరు చూసుకోండి, మీరు మిషన్ వాష్ చేసినా కానీ ఫ్యాబ్రిక్లో ఏం ఫరక్ రాదు. సో చాలా నైస్ మెటీరియల్, మనకి సాటిన్ సిల్క్స్ ఎట్లా ఉంటాయండి సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది, ప్రింట్ బాగా హైలైట్ అవుతుంది దీనికైతే కనుక. లైక్ త్రీ డీ డిజైన్ లాగా వచ్చేసరికి ఇట్లా లుక్ హైలైట్ అవుతుందండి. అండ్ బాటమ్ చూసుకున్నట్లయితే కనుక సేమ్ ఫ్యాబ్రిక్తోనే మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక దీని డిజైన్ అనేది చేస్తున్నారు. లోపల ఇంటర్లాక్ ఉందండి, దీనికైతే మాత్రం పాకెట్స్ అనేవి రాలేదు. ఇదైతే కనుక బాటమ్, బాటమ్కి హ్యాండ్స్ దగ్గర ఏదైతే డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ అయితే కనుక బార్డర్ లాగా ఈ పలాజోకి అయితే కనుక వేస్తున్నారనమాట. ఇది కూడా చాలా స్టైలిష్గా ట్రెండింగ్ అయితే కనుక ఉండింది. సో నచ్చితే కనుక తప్పకుండా అయితే కనుక మీరు చెక్అవుట్ చేయండి అండి. నెక్స్ట్ అండి, నేను పర్టికులర్గా ఈ దానిలో టూ డిఫరెంట్ కలర్స్ అయితే తెప్పించాను అనమాట. నాకు రెండు కూడా చాలా బాగా నచ్చాయి. సో నేను కొంతసేపు ఆలోచించాను ఏ తీసుకుందాం ఏ తీసుకుందాం అని, సరే రెండు తీసుకుందాం అని అయితే కనుక రెండు తీసేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది.
హెవీ డిజైన్ అయితే కనుక చెప్పొచ్చు. పార్టీస్కి వాటికి కూడా ఆరామ్సే వేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ చాలా ప్రీమియం క్వాలిటీ పని అయితే వచ్చేసింది. కాలర్ నెక్స్ మీద కూడా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ కింద కూడా అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది అనమాట. అలాగే హ్యాండ్ మీద కూడా సేమ్ సెల్ఫ్ కలర్లో అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే కనుక ఈ విధంగా ఇచ్చేస్తున్నారు. ఇది కంప్లీట్గా అయితే కనుక టాప్ యొక్క స్టైల్. ఇదంతా కూడా ఫ్రంట్ కూడా నేను మీకు చాలా క్లియర్గా వర్క్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చూపించేస్తున్నానండి. అండ్ ఇదైతే కనుక మనకి సైడ్లో కూడా చిన్నగా కట్ లాగా వచ్చిందనమాట. Then మనకి ఎక్కడ కూడా పట్టుకోకుండా ఉంటుంది కిందలో కూడా. నైస్ టాప్ అని చెప్పొచ్చు షార్ట్ లెంత్లోనే. అండ్ దీనికి కూడా మనకైతే కనుక హ్యాండ్స్ మీద ఎలా అయితే ఇచ్చారో సేమ్ సెల్ఫ్ దాంతోనే థ్రెడ్ వర్క్ అనేది అలాగే అయితే కనుక ఇక్కడ కూడా మనకి బాటమ్ దగ్గర ఇచ్చేస్తున్నారండి. ఇదైతే కనుక బాటమ్ యొక్క స్టైల్ చాలా ఫ్రీగా కంఫర్ట్గానే కుట్టారు. ఇంటర్లాక్ యాజ్ యూజువల్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక వచ్చేసింది. అండ్ దీనికి వచ్చినటువంటి పాకెట్ అయితే లేదు, ఇంటర్లాక్ అయితే కనుక మనకి చాలా క్లియర్గా ఇచ్చారండి. మీరు చూస్తానంటే ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఇంటర్లాక్ కూడా ఒకసారి నేను చూపెడతాను ఎలా వచ్చిందని కూడా. ఈ రెండు కలిపి అయితే కనుక మనకు ఒక సెట్ అనమాట. సేమ్ దాంట్లోనే మనకి ఇది పర్పుల్ కలర్లో అయితే కనుక తీసుకున్నానండి. ఇది కూడా బాగుంది, ఇలా వస్తుందన్నమాట. సేమ్ ఉంటుందండి మనకి డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా సేమ్ సేమే. మీకు ఏ కలర్ నచ్చింది అనుకుంటే కనుక ఆ కలర్ని బట్టి అయితే కనుక తీసేసుకోండి. ఇలా ఉంటుందండి. ఇది బటన్స్ అన్నీ కూడా మనకి షో బటన్సే, ఓపెన్ అయితే కావు. అండ్ స్టార్టింగ్ బటన్ మాత్రమే ఓపెన్ అయ్యేలాగా ఇచ్చారండి. ఎందుకంటే ఒక్కొక్కరికి హెడ్ అనేది వెళ్తుంది, ఒక్కొక్కరికి హెడ్ అనేది వెళ్ళదు కాబట్టి ఒక్క ఒక్కటి మాత్రమే ఓపెన్ అవుతుంది, మిగిలినవన్నీ కూడా షో బటన్స్ అనమాట. సో ఓవరాల్గా మనకి చక్కగా మంచి కలర్ కాంబినేషన్లో ఇది టూ కలర్స్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో మీరు మీకు ఏదైతే కలర్ నచ్చుతుంది, మీకు సూట్ అవుతుంది అనుకుంటారో దాన్ని బట్టి అయితే కనుక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. ఈ రెండు కలిపి మనకైతే కనుక చక్కగా ఒక సెట్ లాగా వచ్చింది. దీనికి కూడా అయితే కనుక బాటంలో సేమ్ మనకి హ్యాండ్ మీద వచ్చినట్లే సెల్ఫ్ కలర్లో అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బాటమ్కి అయితే కనుక తీసుకున్నారనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక టూ పీస్ అండి. ఇది కంప్లీట్ కాటన్. కాటన్ మీద చక్కగా అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో ట్రీస్ అలా ఉంటుందన్నమాట, అలాంటి వర్క్. అండ్ కాంబినేషన్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో సింపుల్ వైట్ పైన అయితే కనుక వేశారు, స్టైలిష్. ఇప్పుడు చాలా మంది వేసుకుంటున్నారండి. సూట్ అవుతుంది అవ్వదు లేకపోతే ఏజ్ అట్లా ఏం లేదు, ఎవరైనా కానీ వేసుకోవచ్చు. కంఫర్ట్ ఒకసారి వేసుకుని చూసుకోండి, మీకు నప్పుతుంది సూట్ అవుతుంది అని అనుకుంటే డెఫినెట్గా మీ కంఫర్ట్ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. సో హ్యాపీగా అయితే కనుక మీరు పెట్టేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి చిన్నగా చిన్నగా కట్లాగా ఇక్కడ మనకి స్లిట్ అనేది రావటం వల్ల కంఫర్ట్గా ఉంటుంది మనకి కూర్చున్నప్పుడు కానీ అన్నిటికీ కూడా. ఇదైతే కనుక కంప్లీట్గా మనకి కాటన్ యొక్క టాప్ చక్కగా ఉంది. మెరూన్ కాంబినేషన్ పైన అయితే కనుక వచ్చిందనమాట. చైనీస్ కాలర్ నెక్లో వచ్చేసిందండి ఇది కూడా మనకి. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ కూడా సేమ్ కాటన్లోనే ఎలాస్టిక్ ఫిట్టింగ్. అండ్ దీనికైతే మాత్రం వన్ సైడ్లో రైట్ సైడ్లో ఒక పాకెట్ చాలా బాగుందండి. కాటన్ అయితే కనుక చక్కగా ఉంది. So trust me, super comfort ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే మాత్రం ఈ బాటమ్కి ఈ విధంగా అయితే కనుక వర్క్ అనేది ఇచ్చేస్తున్నారు. ఫ్రంట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూడండి, టూ సైడ్లో కూడా మనకైతే కనుక వర్క్ వచ్చిందనమాట. సో ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా ఈ సెట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది కూడా నైస్. అండ్ కాటన్ చాలా మందికి కంఫర్ట్గా ఉంటుంది, సీజన్తో పని లేదు కాటన్ వేసుకోవాలనుకుంటే. సో డెఫినెట్గా వేసుకోవచ్చు, ఎందుకంటే జనరల్గా బాడీకి చాలా కంఫర్ట్ అంటే కాటన్లోనే మనం ఫీల్ అవుతాం కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. ఇది కూడా టూ పీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు పీస్ అయితే, ఇట్లా షర్ట్ మాదిరి వస్తుందన్నమాట. అండ్ ఇది మనకైతే బటన్స్ అనేది అన్నీ కూడా ఓపెన్ అవుతాయి, అన్నీ ఓపెన్ అవుతాయి. కంప్లీట్ ఒక షర్టింగ్, ఇది మొత్తం ఓపెన్ అయిపోయింది. మన జెంట్స్ షర్ట్స్ ఎలా ఉంటాయండి అలాగా. అండ్ విత్ పాకెట్తో అయితే కనుక వచ్చేసింది. ఇది కంప్లీట్గా లాంగ్ స్లీవ్స్ పైన అయితే కనుక వచ్చిందనమాట. ఇది ఎల్ సైజ్ అండి, అయినా కానీ ఎంత ఫ్రీగా ఉందో మీరు చూసుకోవచ్చు. చాలా చక్కగా అయితే కనుక ఇచ్చారనమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక షర్ట్ the top యొక్క డిజైన్ ఇట్లా యాపిల్ కట్ స్టైల్ వస్తుంది కదా అండి, అట్లా అయితే కనుక కట్ అనేది దీనికి చక్కగా కుట్టున్నారు. ఇది హ్యాండ్ దగ్గర కూడా చిన్నగా అయితే కనుక ఇట్లా స్లిట్స్ మాదిరి ఉన్నాయి. ఇక్కడ కూడా అయితే కనుక బటన్స్ ఇచ్చారు. మీరు కావాలంటే కూడా లాంగ్ పెట్టేసి కూడా మీరు బటన్ అయితే కనుక పెట్టేసుకోవచ్చు. ఇది పైన టాప్ అండ్ ఇది అయితే కనుక మనకి బాటమ్ అనమాట. ఇది కూడా బాగుంది, నైస్ ప్యాటర్న్. సో సేమ్ మనకి ఫ్యాబ్రిక్ ఏదైతే తీసుకున్నారో కాటన్లోనే ఆ లైన్స్ ఫ్యాబ్రిక్ పైన మనకైతే కనుక బాటమ్కి కూడా తీసుకున్నారు. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక రైట్ సైడ్ పాకెట్తో మనకి ఈ బాటమ్ అయితే కనుక వస్తుందండి. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. కాటన్లో ఇది కూడా చాలా బాగుంది, సూపర్ అని చెప్తాను నేనైతే మాత్రం. డెఫినెట్గా అయితే కనుక పెట్టేసుకోండి అండి. రెగ్యులర్ యూజ్ మీద, సింపుల్గా బయటకు వెళ్ళడానికి, ఇంట్లో వాడుకోవడానికి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇదైతే కనుక రెండు కలుపుకుని మనకి ఈ విధంగా అయితే కనుక సెట్ వస్తుంది. కంప్లీట్గా ఇలా ఉంటుంది. మీకు మీకు కన్వీనియంట్ వైజ్గా అయితే కనుక మీరు బటన్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో కాలర్ నెక్ అయితే కాలర్ బటన్కి అయితే పెట్టుంది, బట్ అన్నీ కూడా మనకి చక్కగా అయితే కనుక అవి ఓపెన్ అయిపోతాయండి. నెక్స్ట్ ఇది మన సెవెంత్ కార్డ్ సూట్ సెట్ అనమాట. సో చూపిస్తాను ఇది కూడా మీకు ఎలా వచ్చింది అనేసి. ఇదైతే కనుక మనకి బాటమ్ ఫస్ట్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చి ఉండిందండి. ఇది వితౌట్ పాకెట్తో వచ్చేసింది. కంప్లీట్గా ఇది ఎలా ఉంటుందంటే సైడ్లో అంతా కూడా ఈ డిజైన్ ఏదైతే ఉందో మీకు ఫ్రంట్ ఎలా వచ్చిందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా అయితే కనుక ఇది అలాగే బార్డర్ లాగా అయితే కనుక వచ్చిందనమాట. ఇది పలాజో కాన్సెప్ట్తోని కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్రంట్ డిజైన్, ఇది బ్యాక్ డిజైన్ అనమాట. టూ సైడ్స్ కూడా అయితే కనుక ఈ లేస్ లాగా ఆ డిజైన్ అయితే కనుక వచ్చిందండి. నేను ఒక లేస్ ఇది బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసిన స్టిచ్ కూడా కనపడుతుంది అనమాట. దీన్ని అలా డిజైన్ చేశారు. ఇది కూడా సాఫ్ట్ సిల్క్ మెటీరియల్. పలాజో అయితే కనుక మనకి ఈ విధంగా ఉందన్నమాట. అలాగే దీనికి వచ్చినటువంటి టాప్ చూసుకున్నట్లయితే మనకి సేమ్ అదే లేస్ డిజైన్ పైన అయితే కనుక క్రియేట్ చేసి షార్ట్ లెంత్లో అయితే కనుక మనకి స్లీవ్లెస్లో ఈ విధంగా ఇచ్చారు. చూస్తాను లోపల స్లీవ్స్ కూడా ఉన్నాయా లేవా అని కూడా చెప్తానండి. హై నెక్ ఉంది, బాగుంది. రౌండ్ నెక్ అయితే కనుక వచ్చిండింది అనమాట. అండ్ దీనికైతే కనుక స్లీవ్స్ ఏం లేవండి లోపల, ఇది నార్మల్గానే ఉండింది టాప్, స్లీవ్లెస్ టాప్ ఇంక ఇది ఇలా ఉంటుంది. సో ఇది కూడా బాగుంటుంది. స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ నచ్చింది వదులుకోలేమనుకున్నప్పుడు పైన మీరు ఇంకేదైనా డెనిమ్ జాకెట్తో కూడా స్టైల్ చేయొచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంది. నైస్ ప్యాటర్న్ అండ్ యంగ్స్టర్స్కి అందరికీ కూడా ఇది చాలా చాలా బాగానే కనెక్ట్ అవుతుందండి. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ నా డాటర్ లాంటి వాళ్ళకైతే అసలు ఇలాంటివి నచ్చుతాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ నాకు దాని చాయిస్ కూడా తెలుసు. కాబట్టి ఇవి చూసుకోండి, మీరు మీకైనా మీ పిల్లలకైనా కానీ కన్వీనియంట్ ఉంటుంది ఉంటుంది అనుకుంటే తీసుకోండి. ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మీకు దీనిలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఫ్రంట్ ఎంత హెవీగా అయితే కనుక వర్క్ వచ్చిందో సేమ్ టు సేమ్ అదే ఆల్ ఓవర్ వర్క్ అంతా కూడా బ్యాక్ సైడ్ కూడా వచ్చిందండి. చక్కగా మీరు ఈవినింగ్స్లో బయటికి మూవీస్కి హ్యాపీగా వేసుకుని వెళ్ళొచ్చు, కిటీ పార్టీస్కి అన్నిటికీ కూడా, షాపింగ్స్కి, మాల్స్కి, ఎక్కడికైనా సరే చాలా బాగుంది. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు ట్రెండ్ అండి. అండ్ ఇదంతా కూడా బాగుంది, వర్క్ అంతా కూడా కాస్ట్లీ లుక్ ఉందండి. అసలు ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్. మీరు మీకు ఒకసారి నేను క్లోజప్ లుక్ కూడా చేసే ముందు ఒకసారి ఇక్కడ కూడా ఒక చిన్న స్లిట్ లాగా వచ్చింది, ఇది కూడా చూపించేస్తాను. సూపర్ స్టైలిష్ కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా దీన్ని తీసేసుకోండి. అండ్ ఇది కూడా చక్కగా లాంగ్ వీ నెక్ పైన వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి ఫస్ట్ ఒక్కసారి మీరు, చాలా మంచి క్వాలిటీ పైన అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. అండ్ వీ నెక్ లైన్ పైన అయితే కనుక మనకి ఇది ఈ విధంగా వస్తుంది. అండ్ బాగుందండి ఈ ఫ్యాబ్రిక్, ఈ క్వాలిటీకి ఇది అండర్ బడ్జెట్ అనే చెప్తాను నేనైతే. డెఫినెట్గా మనం ఎఫోర్డ్ చేయొచ్చు ఈ అమౌంట్. అండ్ ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ వచ్చేసేమో ఎలాస్టిక్ ఫిట్టింగ్ వచ్చేసింది. అలాగే రైట్ సైడ్లోనేమో మనకి పాకెట్ వచ్చింది. ఇంపోర్టెడ్ మెటీరియల్, బా లాంగ్ ఉందండి, ఇక్కడ వరకు ఉంది మనకి పాకెట్, అసలు వెళ్ళిపోతుంది ఇట్లాగా. చాలా చాలా డీప్గా అయితే కనుక పాకెట్ ఇచ్చారు. ఇదైతే కనుక మనకి బాటమ్ అయితే ఇలా వస్తుంది అనమాట. పలాజో కాన్సెప్ట్తోని కంప్లీట్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చూసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉండింది. ఇవాళ నేను చూపించిన అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి ఏది నచ్చినా కానీ. అండ్ తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అండ్ నేను సో వీడియో బాగుందనుకుంటే లైక్ చేయడమే కాదు, మీ friends and family and relatives కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసింటే మాత్రం ఛానల్కి ఫాలో అయిపోండి. రేపు కలుద్దాం మరో వీడియోలో. Thank you, take care, bye bye, thanks for watching.